Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో పాపాయమ్మ, బలరాం అనే తల్లి కొడుకులు ఉండేవారు. బలరాంకి తండ్రి లేడు. తల్లే కష్టపడి చదివించింది. బలరాం కూడా చాలా మంచివాడు. చదువుకుంటూనే సెలవు రోజులలో కూలి పనులకు వెళుతూ డబ్బుని సంపాదించేవాడు. అలాగే బలరాంకి మూగజీవులంటే బాగా ఇష్టం. వాటితో ఎక్కువసేపు గడుపుతూ ఉండేవాడు. ఇక చదువు అయిపోయి ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎరా బలరాం, ఎంతసేపు అయిందొచ్చి? వెళ్ళిన పని ఏమయ్యింది అని అడిగింది తల్లి. ఎప్పటిలాగే అన్నిటికీ సరే అని చెప్పి చివరి నిమిషంలో ఎవరో పలుకుబడితో వచ్చిన వారికి ఆ ఉద్యోగం ఇచ్చేశారమ్మా. ఏం చెయ్యను, మనకు కూడా ఎవరన్నా బాగా పేరున్నవారొచ్చి మన తరపున మాట్లాడితే నాకు కూడా ఉద్యోగం వచ్చేస్తుందమ్మా. కానీ ఎవరిని అడగాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు బలరాం. అని ఒక నిమిషం ఆలోచించి, మనూరి వర్మగారికి పట్నంలో బాగా తెలిసిన వారున్నారు. వారికి బోల్డు వ్యాపారాలున్నాయి. ఆయన ఒక్కసారి నా గురించి చెప్తే ఎక్కడన్నా ఉద్యోగం దొరుకుతుందేమో, ఒక్కసారి వెళ్ళి ఆయనతో మాట్లాడొస్తానమ్మా అన్నాడు బలరాం. సరే అయ్యా, వర్మగారు చాలా మంచివారు, వెళ్ళి అడిగి చూడయ్యా, మన పరిస్థితి అంతా ఆయనకి తెలుసుగా, నీకేదో ఒక మంచి ఉద్యోగం ఇప్పిస్తారు అంది తల్లి. సరే అమ్మా, నేను ఇప్పుడే వెళ్ళొస్తా అంటూ వర్మ వద్దకు వెళ్ళి కాసేపటి తరువాత వచ్చి పక్షులకు నూకలు వెయ్యసాగాడు. ఏరా, మనం తినటానికే సరిగ్గా తిండి ఉండటం లేదు, అలాంటిది ఇంట్లో ఉన్న కాసినన్ని నూకలు తీసుకువచ్చి పక్షులకు వేసేస్తున్నావు. ఆ నూకలుంటే మనం ఎప్పుడన్నా గంజి నీళ్లు పెట్టుకోవచ్చుగయ్యా అని. అయినా నీకు ఈ పక్షులంటే, ఈ మూగజీవులంటే ఎందుకురా అంత ఇష్టం అంది తల్లి. ఎందుకంటే ఇవి చాలా మంచివమ్మా, ఎటువంటి కల్మషం లేకుండా మనల్ని ప్రేమిస్తాయి. మనం పెట్టేది కొంచెమైనా సరే అవి చూపించే ప్రేమ మాత్రం చాలా ఉంటుందమ్మా. స్వార్థపూరితమైన మనుషుల కంటే ఈ మూగజీవులే చాలా మంచివమ్మా, అందుకే నాకు ఇవంటే చాలా ఇష్టం అన్నాడు బలరాం. ఏంట్రా ఏమైంది అలా మాట్లాడుతున్నావు? ఇంతకీ వెళ్ళిన పనేమయ్యింది? వర్మగారేమన్నారు? ఎవరితో అయినా చెప్పి చూస్తానన్నారా అని ఆతృతగా అడిగింది తల్లి.
ఏమంటారు? నీకు ఉద్యోగం చూస్తే నాకేంటి లాభం అన్నట్లుగా మాట్లాడి సర్లే చూస్తాలే వెళ్ళు అన్నారమ్మా. ఆయన వాలకం చూస్తే ఏ ఉద్యోగం చూడరనే అనిపిస్తుంది. ఈ మనుషులంతా ఇంతేనమ్మా. ఇన్నాళ్ళు ఈయన చాలా మంచివారు అనుకుని ఆయన అడిగినప్పుడల్లా ఆయనకి ఉచితంగా పనిచేసి పెట్టానమ్మా. ఈయన కూడా అందరిలాంటి వాడే, నాకు ఇప్పుడే అర్థమయ్యింది అని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయాడు బలరాం. అలా ఉద్యోగ ప్రయత్నం మీద ఒకరోజు నగరానికి వెళ్ళాడు బలరాం. వెళ్ళి అందరినీ కలుస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా ఉద్యోగం రాలేదు. మధ్యాహ్నానికి నీరసం వచ్చి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఆ చెట్టు క్రిందే ఒక ప్రక్కగా ఒక కుక్క నీరసంగా పడుకుని ఉంది. ఆ కుక్కకు 2 రోజుల నుంచి తినడానికి ఏమీ దొరకటం లేదు. అలాంటి కుక్క బలరాం తింటుంటే బలరాం వైపు ఆశగా చూస్తూ ఉంది. బలరాం ఆ కుక్కను చూసి, అయ్యో ఈ కుక్కేంటి అంత నీరసంగా ఉంది, ఇది తిని 2 రోజులైనట్టుంది, అందుకే అంత నీరసంగా ఉంది. అన్నం పెడదామా అంటే నా దగ్గర కొంచెమే ఉంది, నేను కూడా ఉద్యోగం కోసం తిరగాలి, ఈ కొంచెం అన్నం నాకే చాలదు అని ఆలోచించి సర్లే పర్వాలేదులే అని తను తినే అన్నమే ఆ కుక్కకు పెట్టేశాడు. ఆ కుక్క అది తిని ప్రాణం లేచొచ్చినట్లు నిలబడి కృతజ్ఞతాభావంతో బలరాం చుట్టూ తిరగసాగింది. బలరాం కాసేపు ఆ కుక్కతో కబుర్లు చెప్పి మరలా ఉద్యోగ ప్రయత్నం కోసం బయలుదేరాడు. ఆ కుక్క కూడా బలరాం వెనకే వెళ్ళసాగింది. అలా బలరాం ఎక్కడికి వెళుతుంటే అక్కడికి ఆ కుక్క కూడా వెళ్ళింది. ఇక తీరా ఏ ఉద్యోగము రాక ఇంటికి బయలుదేరుతూ ఉంటే ఆ కుక్క కూడా బలరాం వెంట వెళ్ళసాగింది. ఏంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నేను మా ఊరు వెళ్ళిపోతున్నా, ఈసారి మరలా నగరం వచ్చినప్పుడు నిన్ను తప్పకుండా కలుస్తాలే అన్నాడు బలరాం. అయినా కుక్క నేను నీ వెంటే వస్తానన్నట్లు వెనకే రాసాగింది. నీకెవ్వరూ లేరా, సరే పద అయితే నాతో అంటూ దానితో కబుర్లు చెప్తూ ఊరికి బయలుదేరాడు. ఇక ఇంటికి వచ్చేలోపే దానికి భైరవుడు అని పేరు కూడా పెట్టేశాడు. ఏంటయ్యా వెళ్ళిన పని ఏమయ్యింది అని ఎదురొచ్చి అడిగింది తల్లి. ఏమీ దొరకలేదమ్మా. ఏమీ దొరకలేదు గాని ఇదిగో భైరవుడు దొరికాడు అంటూ కుక్కను చూపించాడు బలరాం. భైరవుడా? ఇది దొరకటమా? ఏంట్రా అసలు నువ్వనేది అని అర్థం కాక అడిగింది తల్లి. బలరాం జరిగిందంతా చెప్పి, చూశావమ్మా, నేను పెట్టింది ఒక ముద్దే గాని అది నా మీద ఎంత ప్రేమను చూపించి నా వెనకే వచ్చేసింది.
అందుకేనమ్మా మూగజీవులంటే అంత ఇష్టం అన్నాడు బలరాం. అయ్యో, అయితే నువ్వు ఇంతవరకు తిండి తినలేదా? గబగబా కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకో అయ్యా, అన్నం పెడతాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది తల్లి. అలా ఆ రోజు నుంచి భైరవుడు కూడా ఆ ఇంట్లో మనిషి అయిపోయాడు. బలరాం ఎక్కడికి వెళుతున్నా వెనకే వెళ్ళి తన చుట్టుప్రక్కల ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే వారి మీద అరుస్తూ ఉండేవాడు భైరవుడు. ఉద్యోగ ప్రయత్నం మీద బలరాం నగరానికి వెళ్ళాడు. బలరాంతో పాటు భైరవుడు కూడా వెళ్ళాడు. మధ్యాహ్నం దాకా పెద్ద పెద్ద వ్యాపారులను కలిసి ఏదైనా ఉద్యోగం ఇవ్వమని అడిగాడు బలరాం. కానీ ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. నీరసంగా ఒక చెట్టు క్రింద కూర్చుని, భైరవా, నాతో పాటు నగరానికి రావద్దంటే వచ్చావు, చూడు ఇప్పుడు ఎంత నీరసపడిపోతున్నావో, కాస్త అన్నం తిను అని తనతో పాటు తీసుకువచ్చిన అన్నం మొత్తం భైరవుడికి పెట్టేశాడు బలరాం. అదేంటి తెచ్చుకున్న అన్నం మొత్తం నాకే పెట్టేస్తున్నావు, మరి నువ్వేం తింటావు? నీకు కూడా నీరసంగానే ఉందిగా, నువ్వు కూడా తింటేనే నేను కూడా తింటాను అని అనుకుని తల అడ్డంగా ఊపసాగాడు భైరవుడు. తినరా భైరవ, ఆకలి వేస్తుందిగా అన్నాడు బలరాం. అయినా కూడా తిననన్నట్లు తల అడ్డంగా ఊపసాగాడు భైరవుడు. ఏంట్రా తినరా అన్నాడు బలరాం. భైరవుడు బలరాం చెయ్యిని పట్టుకుని లాగసాగాడు. ఓహో, నేను కూడా తింటేనే నువ్వు తింటావా? సర్లే నేను కూడా కొంచెం తింటాలే అని ఆ తెచ్చుకున్న అన్నంలో కొంచెం తను తిని మిగిలింది భైరవుడికి పెట్టాడు. ఇప్పుడేగా తింది, కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఉద్యోగ ప్రయత్నం మొదలు పెడదామే అని అలా నడుం వాల్చాడు బలరాం. ఇంతలో భైరవుడు అలా దూరంగా వెళ్ళసాగాడు. భైరవా, ఎక్కడికి వెళ్ళకు, ఎక్కడికి వెళ్ళినా త్వరగా వచ్చేయ్ అని బలరాం పిలిచాడు. సరే అన్నట్లు తల ఊపి ఎదురుగా కనిపిస్తున్న వ్యక్తుల వద్దకు వెళ్ళాడు భైరవుడు. ఆ వ్యక్తులిద్దరూ పొరుగు రాజ్యానికి చెందిన అన్నాదమ్ముళ్ళు. వారికి పెద్ద పెద్ద వ్యాపారాలున్నాయి. వ్యాపారం నిమిత్తం ఆ నగరానికి వచ్చి ఎవరి కోసమో అక్కడ ఎదురు చూడసాగారు. అయితే వాళ్ళు మాట్లాడుకునే మాటలను భైరవుడు వినసాగాడు. అన్నయ్య, ఈసారన్నా నిజాయితీ గల వ్యక్తి గుమస్తాగా వస్తే బాగుండు. పోయినసారి గుమస్తా మనల్ని ఎలా మోసం చేసేశాడు అన్నాడు తమ్ముడు. అవునరా, కాస్త ఆలస్యమైనా నిజాయితీ పరుణ్ణే గుమస్తాగా పెట్టుకుందాం. ఎందుకంటే మనం ఇదిగో వ్యాపారాల నిమిత్తం ఇలా రాజ్యాలు పట్టుకుని తిరుగుతూ ఉంటాం. అక్కడ మన వ్యాపారాల లెక్కలన్నీ సరిగ్గా రాస్తున్నాడో లేదో అని ఇంటికి వెళ్ళినప్పుడల్లా వాటిని చూసుకోవటమే సరిపోతుంది. అలా కాకుండా నిజాయితీ పరుణ్ణి పెట్టుకున్నామంటే ఆ గుమస్తా మనల్ని ఎక్కడ మోసం చేస్తున్నాడా అని లెక్కలన్నీ చూసుకునే శ్రమ తగ్గిపోతుందిరా.
అవునన్నయ్య, నువ్వు చెప్పేది నిజమే. అందుకే కాస్త ఆలస్యమైన నిజాయితీ పరుణ్ణి గుమస్తాగా పెట్టుకుందాం అన్నాడు తమ్ముడు. అయితే వాళ్ళు మాట్లాడుకునేది భైరవుడు విని, ఈ ఉద్యోగం బలరాంకొస్తే ఎంత బాగుంటుంది, బలరాం నిజాయితీ పరుడు, ఎలాగైనా సరే ఈ ఉద్యోగం బలరాంకి వచ్చేటట్లు చెయ్యాలి. ఈ ఉద్యోగం బలరాంకి రావాలంటే బలరాం నిజాయితీ పరుడని వీళ్ళకి తెలియాలి. వీళ్ళకి తెలియాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచించి మెల్లగా వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళ జేబులో ఉన్న నగదు మూటను తీసుకుని వచ్చి బలరాంకి ఇచ్చాడు భైరవుడు. ఎరా భైరవా, ఏం తీసుకొచ్చావ్ అని చూస్తే దాని నిండుగా నగదే ఉంది. అయ్యో, ఎవరిదో పోగొట్టుకున్నట్టున్నారా, ఎక్కడి నుంచి తీసుకొచ్చావ్ అని చుట్టూ చూసి అందరి వద్దకు వెళ్ళి అది నగదు మూట అని చెప్పకుండా ఇది మీదేనా అని అడగసాగాడు. మాది కాదంటే మాది కాదని చెప్పారు అందరూ. చివరికి అన్నాదమ్ముళ్ల వద్దకు వచ్చి, ఏమండి ఇది మీదేనా అని నగదు మూటను చూపించాడు బలరాం. ఆ, ఇది మా నగదు మూట, నీ దగ్గరకు ఎలా వచ్చింది అని జేబులో చెయ్యి పెట్టి చూసుకోసాగాడు అన్నయ్య. ఏమోనండి, మా భైరవుడికి దొరికినట్టుంది, తీసుకువచ్చి నాకు ఇచ్చాడు. చూస్తే దీని నిండుగా నగదుంది, పాపం ఎవరో పారేసుకున్నట్టున్నారని అందరినీ అడుగుతున్నాను, మీదేనా, అయితే తీసుకోండి అని ఇచ్చేశాడు బలరాం. అన్నయ్య ఆ నగదు మూటను తీసుకుని గబగబా అందులో ఉండాల్సిన నగదు ఉందో లేదో చూసుకున్నాడు. ఉండాల్సిన నగదు సరిగ్గా ఉంది. నీకు చాలా ధన్యవాదాలయ్యా, ఇంతకీ నీ పేరేమిటి అని బలరాం గురించి వివరాలు అడిగాడు అన్నయ్య. బలరాం తన గురించి అంతా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నయ్య, ఈ వ్యక్తిని చూస్తుంటే చాలా నిజాయితీపరుల్లాగా ఉన్నాడు. ఈ వ్యక్తి మన గుమస్తా అయితే చాలా బాగుంటుంది కదూ, పాపం ఉద్యోగం కోసం కూడా ప్రయత్నిస్తున్నానని చెప్తున్నాడుగా అన్నాడు తమ్ముడు. నాకు అదే అనిపిస్తుందిరా, కానీ తన గురించి పూర్తిగా తెలుసుకోవాలిగా, అందుకే అతడి వివరాలన్నీ అడిగాను. రేపు మనం వాళ్ళ ఊరు వెళ్ళి బలరాం గురించి అడిగి తెలుసుకుందాం, అప్పుడు గుమస్తా ఉద్యోగం ఇద్దాం అన్నాడు అన్నయ్య. సరే అన్నయ్య అన్నాడు తమ్ముడు. అలా కొన్ని రోజుల తరువాత అన్నదమ్ముళ్ళిద్దరూ బలరాం ఊరు వెళ్ళి బలరాం గురించి అందరినీ అడిగారు. అందరూ కూడా బలరాం చాలా మంచివాడనే చెప్పారు. సరాసరి బలరాం ఇంటికి అన్నాదమ్ముళ్ళిద్దరూ వచ్చి, బలరాం మేం గుర్తున్నామా అని అడిగారు. ఆ, ఎందుకు గుర్తులేదండి, మొన్న నగరంలో కలిశాంగా, ఏంటి ఇలా వచ్చారు అని అడిగాడు బలరాం.
ఒక నిజాయితీపరుడైన గుమస్తా కోసం వెతుకుతున్నామయ్యా. మంచి వేతనం ఇచ్చి ఉండడానికి వసతి గృహం కూడా ఏర్పాటు చేస్తాం. ఈ గుమస్తా ఉద్యోగం చేయటం నీకు ఇష్టమేనా అని అడిగాడు అన్నయ్య. అయ్యో, ఎందుకు ఇష్టం లేదండి, ఆనందంగా చేస్తాను అని ఆనందంగా చెప్పాడు బలరాం. అయితే రేపే వచ్చేయండి మా నగరానికి అని వాళ్ళు ఎక్కడ ఉండేది, వాళ్ళ నగరం ఏమిటి అనేది అన్నీ వివరంగా చెప్పి వెళ్ళిపోయారు అన్నాదమ్ముళ్ళిద్దరూ. అమ్మా, ఇదంతా మన భైరవుడి వల్లే అని భైరవుడిని దగ్గరకు తీసుకుని, ఒరే భైరవ, ఇదంతా నీ వల్లేరా, నీ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది, నీకు చాలా ధన్యవాదాలు అని ఆనందంగా చెప్పాడు బలరాం. నువ్వు కాదు బలరాం, నేనే నీకు ధన్యవాదాలు చెప్పాలి. నువ్వు గనక ఆ రోజు నాకు అన్నం పెట్టకపోతే ఈ పాటికి ఎప్పుడో చనిపోయి ఉండేవాణ్ణి అని కృతజ్ఞతాభావంతో చూశాడు భైరవుడు. అలా మరుసటి రోజే తల్లిని భైరవుణ్ణి తీసుకుని ఆ నగరానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఎంతో ఆనందంగా జీవించసాగాడు బలరాం.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.